చైనాకు ఒక మేజర్ సెట్ బ్యాక్ అని చెప్పి చెప్పాలి. అంటే ఇదంతా కూడా మనము శ్రీలంక విషయంగా మాట్లాడాలండి. ఒక హైబ్రిడ్ పవర్ ప్రాజెక్ట్. సో దీని విషయంలో మీకు చైనాకు సంబంధించిన ఒక కంపెనీ టెండర్ వేసి వాళ్ళు గెలుచుకున్నారు. అంటే ఈ హైబ్రిడ్ పవర్ ప్రాజెక్ట్ అంటే renewable energy hybrid power project. So దీనిని మేమే చెయ్యబోతున్నాము, ఇది మాకు చాలా క్రిటికల్ అని చెప్పి చైనా వాళ్ళు భావించారు. కానీ ఫైనల్గా నిన్న ఏం జరిగింది అంటే చైనా బిడ్డింగ్లో గెలిచినా కూడా చైనాకు ఈ ప్రాజెక్ట్ ఇవ్వకుండా భారతదేశానికి సంబంధించిన ఒక కంపెనీ, ఒక ఎనర్జీ కంపెనీ, వీళ్లకు శ్రీలంక ఈ ప్రాజెక్ట్ను అప్పజెప్పడము అనేది చైనాకు ఒక మేజర్ సెట్ బ్యాక్. అంటే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ అంత ఇంపార్టెంటా అంటే చూడండి, జాఫ్నా పెనిన్సులా అని అంటాం. అంటే మీరు ఒకసారి తమిళనాడు వెళ్ళారనుకోండి, అక్కడ నుంచి మీకు జాఫ్నా పెనిన్సులా వెళ్ళడం చాలా చాలా ఈజీ. చాలా చేరువలో ఉండే ఒక ప్రాంతం. ఆ రోజుల్లో నేను చెన్నైలో ఉన్నప్పుడైతే ఈ జాఫ్నా నుంచి మీకు చిన్న చిన్న పడవలు వేసుకొని శ్రీలంక నుంచి మీకు తమిళనాడు వచ్చిన వాళ్ళు ఎంతోమందిని నేను పర్సనల్గా చూశాను. అంటే అంత చేరువలో ఉండే జాఫ్నా పెనిన్సులాలో ఇంత పెద్ద పవర్ ప్రాజెక్టును మనము దక్కించుకోవడము, ఇవాళ అక్కడ రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన ఈ ప్రాజెక్టును చేపట్టడము అనేది ఆల్ ఇంపార్టెంట్. మోరోవర్ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న ప్రాజెక్టే కదా, ఒక రెన్యూవబుల్ మీకు ఎనర్జీ ప్రాజెక్ట్ అనేది చిన్నదే కదా. సో ఇందులో చైనాకు ఏంటి మేజర్ సెట్ బ్యాక్ అంటే గత 2-3 నెలల నుంచి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మీకు లక్షద్వీప్ను మాట్లాడుతున్నాం. లక్షద్వీప్ దగ్గర ఏకంగా 20 యుద్ధ నౌకలతో మనము ఒక మేజర్ నేవల్ బేస్ను ఏర్పాటు చేయబోతున్నాం. అంటే రాజ్నాథ్ సింగ్ గారు తన వార్షిప్స్ కాన్వాయ్తో అక్కడ ఒక నేవల్ బేస్ అన్నప్పుడు ఇది మామూలు విషయమా? అలాగే మీరు ఇంకా ముందు చూసారనుకోండి, ఈ మలాకా స్ట్రైట్ అని అంటాం. సో ఇక్కడ మీకు ఇండియన్ నేవీ యొక్క ప్రజెన్స్ ఎప్పుడూ ఉంటుంది. సో మొన్న మాట్లాడాం, అగలేగా అనబడే ఐలాండ్ దగ్గర భారత్కు సంబంధించిన మిలిటరీ బేస్. అంటే ఒక్కసారి మీరు మ్యాప్ను చూసారనుకోండి, ఇండియన్ ఓషన్ రీజన్ దగ్గర మీరు ఎవరూ కూడా మమ్మల్ని ఛాలెంజ్ చెయ్యకండి, మాతో పెట్టుకోకండి అని మనము చైనాకు అనండి, పాకిస్తాన్కు అనండి, చుట్టుపక్కల ఉండే దేశాలకు చెప్తున్నాం. అంటే ఇదేదో ఒక క్వాడ్ గ్రూప్ కాదండి, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు మాతో ఉన్నారు కాదు. ఇండియన్ ఓషన్ రీజన్ అంటే భారత్కు తిరుగు ఉండదు, you cannot challenge India, ఇది మనం చెప్పాలి. ఇప్పుడు చూడండి, నిన్నటికి నిన్న MSK sky 2 అనబడే ఒక వాణిజ్య నౌక ఎక్కడి నుంచి వస్తుంది? లిబీరియా అనబడే ప్రాంతం, లిబీరియా అనబడే దేశం, అంటే వెస్టర్న్ ఆఫ్రికాలో ఉండే ఒక చిన్న దేశం. అక్కడ నుంచి ఒక కార్గో షిప్, ఒక కంటైనర్ వస్తుంది. ఈ హూతీ రెబల్స్ డైరెక్ట్గా దాడి చేశారు. మీకు అగ్నికి ఆహుతి అయిపోయింది. ఇమీడియట్గా వాళ్ళు SOS పంపించారు. మన ఇండియన్ నేవీకి సంబంధించిన INS Kolkata ఇమీడియట్గా అక్కడికి వెళ్ళడము, మన ఫైర్ ఫైటర్స్ ఆ షిప్లోకి వెళ్ళి అక్కడ మంటలను ఆర్పడము. మీకు 23 మంది క్రూ మెంబర్స్ లోపల ఉన్నారండి. ఇందులో 12 మంది భారతీయులే. అంటే అంత చిన్న దేశంలో కూడా మన భారతీయులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇది ఇందులో ఉండే ఆశ్చర్యం. సో 12 మంది మన భారతీయులు, 11 మంది విదేశీయులు. సో వీళ్ళందరూ ప్రయాణిస్తున్న ఏంటి, గల్ఫ్ ఆఫ్ యాడన్ అంటారు. ఇక్కడికి ఈ కమర్షియల్ షిప్ వచ్చింది. హూదీ రెబల్స్ అక్కడ దరిదాపుల్లో ఏ ఒక నౌక కనిపించినా మీకు ఫ్లాగ్ ఏదో ఒక ఆఫ్రికన్ కంట్రీది కాదు కాదు, వీళ్ళు మారు వేషంలో అంటే ఏదో ఒక దేశం యొక్క ఫ్లాగ్ను చూపించి ఇజ్రాయెల్ వాళ్ళు ఇలాంటి ఒక షిప్ను వాడారని చెప్పి భీకరమైన మిసైల్ దాడులలో ఆ షిప్ని వీళ్ళు కూల్చారు. దానికి ముందు యూకేకి సంబంధించిన ఒక కార్గో షిప్ అదైతే టోటల్గా మునిగిపోయింది. అంటే మీకు రెడ్ సీ వద్ద హూదీ రెబల్స్ దాడులు ఎంతలా ఉన్నాయంటే అక్కడ ఒక పాకిస్తాన్కి సంబంధించిన నేవీయో, చైనాకు జిబూటి అంటున్నాడు కదా, మరి జిబూటి దగ్గర చైనా వాడి నేవీ ఉంటుంది కదా, వాడు వెళ్ళి ఇలాంటి రెస్క్యూ ఆపరేషన్స్ చెయ్యొచ్చు కదా, చెయ్యడు. మనమే చెయ్యాలి. ఎందుకు? ఆ ప్రాంతంలో భారతీయులదే డామినేషన్, వాళ్ళ నేవల్ షిప్సే తిరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎందుకు కలగజేసుకోవడము, మనము బతికుంటే చాలు అని చెప్పి జిబూటి నుంచి మీకు చైనీస్ నేవీ వాళ్ళ మిలిటరీ బేస్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయండి. కానీ మనం ఏం చేస్తున్నాము, అదే అరేబియన్ సీలో ఒక మీకు వాణిజ్య నౌకో లేదా మీకు కమర్షియల్ కార్గో షిప్ ఇబ్బందులో ఉన్నప్పుడు వెళ్ళి రెస్క్యూ చేస్తున్నాం. ఒక పెద్ద హెలికాప్టర్ని తీసుకువెళ్తున్నాము, మన యుద్ధ నౌకలు వెళుతున్నాయి. అవసరమైతే మనం హమాస్తో, హూదీస్తో కూడా పోరాటాలు చేసే పరిస్థితి. కానీ వాళ్ళు ఎవరు కూడా మనతో యుద్ధానికి రారు కదా, ఓన్లీ పైరేట్స్ వస్తారు, వాళ్ళని మనం తరిమి వేస్తున్నాం. ఎందుకు? హూదీసో హమాసో ఇరాన్ యొక్క మిత్రదేశాలు కాబట్టి మన షిప్పులు అన్నప్పుడు మనం అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడమే, మనతో వాళ్ళు యుద్ధము చేసే సిచ్యువేషన్ లేదు. కానీ ఇక్కడ పాకిస్తానో చైనానో ఈ పని చేయొచ్చు కదా, చెయ్యరు. కాబట్టి చైనా వాడు ఏంటంటే వాడి వ్యాపారము కోసము చిన్న చితకా దేశాలను ఏదో ఒక రకంగా తన కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటాడు. అలాగే శ్రీలంక మీద కూడా తన పెత్తనము, తన డామినేషన్ చూపించాలి అనుకున్నాడు. కానీ ఇదంతా రెండేళ్ల నుంచి ఆలోచించిన శ్రీలంక ఫైనల్గా ఏంటి, టెండర్లో వాడు గెలుచుకున్నా కూడా నీకు ఈ ప్రాజెక్టు మేము ఇవ్వలేము, భారత్కే ఇస్తాము అని చెప్పి you solar clean energy solutions అని బెంగళూరుకి సంబంధించిన ఒక సంస్థ, సో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ని అప్పచెప్పారు. భారత్ నుంచి చాలా చాలా చేరువలో ఉండే జాఫ్నా పెనిన్సులా, ఆ జాఫ్నా సిటీలో మీకు ఇంత పెద్ద ఒక రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టు రావడము అనేది శ్రీలంకకు మంచిది. చూడండి, మొన్నటికి మొన్న ఖతార్ దగ్గర మనం ఏం చేసాము, ఒక 20 ఏళ్ళకు ఒక కాంట్రాక్ట్ తీసుకున్నాం. సో ఇందులో ఈ ఎల్ఎన్జీ అంటారు చూసారా, లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్, దీనిని చవక ధరకు కొని మనం ఇవాళ శ్రీలంక, బంగ్లాదేశ్ ఇలాగ చిన్న చిన్న దేశాలకు మనం ఇలాగ న్యాచురల్ గ్యాస్ అనేది అమ్ముతున్నాం. దానికి కావాల్సిన టెర్మినల్స్ అనండి, మీకు ఇన్ఫ్రా కూడా మనమే డెవలప్ చేస్తున్నాం. సో ఇలా చూసినప్పుడు ఈ ఇండియన్ ఓషన్ రీజన్లో ఫ్రెండ్లీ కంట్రీస్, సో వీళ్ళందరూ భారత్ మీదే ఆధారపడతారు. సో వీళ్ళని చైనా నుంచి కాపాడాలి, చైనా వాడి ఇన్ఫ్లుయెన్స్ ఏది కూడా ఈ దేశాల మీద ఉండకూడదు అనేదే మన భావన. 2 ఏళ్ల నుంచి శ్రీలంక కూడా ఈ ప్రాజెక్టు కోసము వాళ్ళు అలా వెయిట్ చేయడము, ఫైనల్గా భారత్ ఏంటి, వాడు వచ్చి ప్రాజెక్ట్ చేస్తాను అన్నప్పుడు మనం తీవ్ర స్థాయిలో మనం చైనా కంపెనీని ఎదిరించాము, వద్దు వాడికి ప్రాజెక్ట్ ఇవ్వకని శ్రీలంకని కూడా హెచ్చరించాం. సో ఎప్పుడైతే మనం ఈ పని చేసామో, ఎప్పుడైతే ఇలా శ్రీలంకకు ఒక వార్నింగ్ ఇచ్చామో, వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు, ఎందుకు అనవసరంగా ఈ చైనా వాడిని ఇప్పుడు ఈ ఏరియాలోకి తీసుకురావడము, ఆల్రెడీ హంబన్ టోటాలో వాడు అక్కడ కూర్చొని ఉన్నాడు కదా, టెంట్ వేసుకొని మరీ కూర్చున్నాడు, 99 ఏళ్ళు ఈ హంబన్ టోటా పోర్టు నాదే అని చెప్పి చైనా వాడు శ్రీలంకని బెదిరిస్తున్నాడు. ఇంకా ఇంకా ఇలాంటి పొరపాట్లు మనం ఎందుకు చెయ్యాలి? Friendly country, big brother India పక్కనే ఉన్నప్పుడు వాళ్ళతో కదా మనం వ్యాపారం చెయ్యాలి, ఇలాంటి ప్రాజెక్టులు వాళ్ళకి కదా ఇవ్వాలని చెప్పి ఫైనల్గా 2 years పాటు వెయిట్ చేసిన ఈ ప్రాజెక్టు ఇవాళ భారత్కి రావడము అనేది చైనా వాడికి మేజర్ సెట్ బ్యాక్. ఎందుకు అంటే ఆ ప్రాజెక్ట్ చేశాడనుకోండి, వాడి ప్రజెన్స్ అనేది శ్రీలంకలో కనిపిస్తుంది, జాఫ్నా పెనిన్సులాలో కనిపిస్తుంది. ఇవాళ అది లేకపోవడము చైనా వాడిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇలాగా శ్రీలంక మన ఫ్రెండ్లీ కంట్రీ, చైనాను కాదు అని, అంటే చైనా అవుట్ ఇండియా ఇన్ అని చెప్పి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని మనకు అప్పచెప్పడము అనేది చాలా పెద్ద వార్తగా అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి మీరు చెప్పండి, చైనాను ఎదిరించి ఇలాంటి ఒక ప్రాజెక్ట్ని భారత్కు ఇవ్వడం, అది రెన్యూవబుల్ ఎనర్జీ అనబడే ఒక ఆల్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ని ఇవాళ శ్రీలంక వాళ్ళు భారత్కు ఇవ్వడము, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మరి వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.